M news కి స్వాగతం. మండపేట నియోజకవర్గ YCP MLA అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మండపేట తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ వేశారు. వేలాది మంది కార్యకర్తలతో కలిసి మండపేట వైసీపీ కార్యాలయం వద్ద నుంచి ఊరేగింపుగా వెళ్లి నామినేషన్ వేశారు. అనంతరం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మీడియాతో మాట్లాడుతూ తమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు చేసిన మేలు ప్రజలకు గుర్తుందని, ఈ ఎన్నికల్లో తన విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మండపేట నియోజకవర్గానికి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్కి వచ్చినటువంటి రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణరావు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు బిక్కిన కృష్ణార్జున చౌదరి గారు, మున్సిపల్ చైర్పర్సన్ రాణి గారు, మరి పెద్దలు పట్టాభి గారు, ఎంపీ అభ్యర్థిగా అమలాపురం నుంచి పోటీ చేస్తున్నటువంటి రాపాక వరప్రసాద్ గారు, అదేవిధంగా మరి నాతో వచ్చినటువంటి సర్పంచ్ ఆశీర్వాదం గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ అయినటువంటి సింహాచలం గారు, అనేక మంది. ఇదివరకులా కాదు, నేను మారతాను, నా తడాకేదో చూపెడతాను అన్నాడు. చూశాను నేను 2-3 సందర్భాలు. అందుబాటులో ఉంటానని ఆయన చెప్తున్నాడు. అంటే ఇప్పుడు దాకా అందుబాటులో లేననేటువంటి ఒప్పుకుంటున్నాడు కదా ఆయన ఒప్పుకుంటున్నాడు. నిన్న ఏదో ప్రచారానికి అని చెప్పేసి వెళ్ళానని చెప్పేసి ఈ నిన్న ఏదో మీ దాంట్లో చూపించారు, వెదురుపాక సావరం నుంచి అది సెంటిమెంట్గా మొదలు పెడుతున్నానని చెప్పేసి అక్కడ చాలా మాట్లాడాడు. దాంట్లో 2 విషయాలు ఆయన అడుగుతున్నాను నేను. రేపు ఎన్నికలు వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఈ ఊళ్ళో సెంటు భూమి కూడా ఎవరికి ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు, పట్టాలు ఇవ్వలేదు. మీ అందరికీ రేపు నేను గెలిచిన తర్వాత పట్టాలు ఇస్తానని చెప్పాను. ఇప్పుడు వరకు ఎమ్మెల్యేగా ఉన్నది ఎవరు? 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నది ఎవరు? రేపు వచ్చిన తర్వాత మళ్ళీ ఏమి పట్టాలు ఇస్తాడు ఆయన?
5 నిమిషాలు పైకి లేపు,
ఎప్పుడన్నా ఒక సెంటు భూమి ఇచ్చాడా?
5 నిమిషాలు పైకి లేపు.
సెంటు భూమి ఈ నియోజకవర్గంలో ఎవరికన్నా పట్టా రూపంలో ఇచ్చారా? కొని ఈ ప్రభుత్వం. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 9,000 సుమారు ఈ నియోజకవర్గంలో పట్టాలు ఇచ్చి ఇల్లు, మీరు వెనకే వెళ్తారు, ఇల్లు కట్టించడం కూడా జరుగుతుంది. ఇల్లు కట్టించడం కూడా జరిగింది. కరెంట్లు వేయించాం, ఇల్లు కట్టించాం, రోడ్లు వేయించాం, వాటర్ ట్యాంకులు కట్టించాం. ఇన్ని రకాలుగా సంక్షేమాన్ని చూశారు.
ఈ రకమైనటువంటి విధానంతో ఆయన ప్రచారం చేసేటువంటి విధానం కూడా చూస్తున్నాం.
Head up.
ఆయన ఏం ప్రచారం చేసుకున్నా పర్వాలేదు, ప్రజలకే 3 సార్లు చూశారు. ఊరికే ఇంకా ఎదురు చూడటానికే వాళ్ళు సిద్ధంగా లేరు. 3.5 సంవత్సరాలుగా 3 సార్లు ఎమ్మెల్యే అంటే 3 5 15 సంవత్సరాల నుంచి జోగేశ్వరరావు చూశారు, 3.5 సంవత్సరాలుగా నన్ను చూశారు. మా ఇద్దరికి ఉండేటువంటి వ్యత్యాసం ఏంటో చూసినటువంటి ప్రజలు తప్పకుండా వైఎస్ఆర్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమం, నేను ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి విధానాన్ని చూసినటువంటి ప్రజలు తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, మైనార్టీలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడానికే ఈరోజు జరిగినటువంటి నామినేషన్ కార్యక్రమే ఉదాహరణ అనేటువంటి మీకు ఒక
Items పైకి లేదు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.